నమస్కారం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ముందు అరకు కాఫీ రుచులు చూపించడానికి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, వాళ్ళ ఒక స్టాల్ను ఇనాగ్రేట్ చేశారు. ఆయన అట్లాగే ఇటు పక్కన అయ్యన్న పాత్రుడు స్పీకరు, ఉప మన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, అలాగే deputy chief minister Pawan Kalyan, ఇతర ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరు కలిసి ఇవాళ అసెంబ్లీ సాక్షిగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ముందు ఈ ఆంధ్ర మనకు అరకు కాఫీని వారు కాఫీ స్టాల్లు ఇనాగ్రేట్ చేశారు. తాగి తాగి బాగుందన్నారు. అందుకని అదిరంది చంద్రం అని చెప్పి క్యాప్షన్ పెట్టాను. అదినందయ్య చంద్రం అనవచ్చు, అదినందయ్య పవన్ కళ్యాణ్ అనవచ్చు, అట్లాగే అందరి పేర్లు పెట్టవచ్చు. కానీ అదొక స్లోగన్ బాగుంది కదా అని పెట్టాం. ఇక అదొక్కటే సరిపోదు. కానీ కాకపోతే కొంతవరకు ఈ అరకు కాఫీని, ముఖ్యంగా అరకు కాఫీ గురించి గతంలో మనకు నరేంద్ర మోడీ, భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా తన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావించారు. కనుక అవసరమే అన్ని అంశాలకు నిర్దేశిస్తుంది అనడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అవసరాన్ని అవసరమేమో కేంద్రానికి ఉంది, కేంద్రం అవసరం ఆంధ్రప్రదేశ్కి ఉంది. కనుక మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఒకరినొకరు పొగుడుకోవడంలో చాలా మించిపోయారు. ఒకరినొకరు బ్రహ్మాండంగా పొగుడుకుంటున్నారు. చూసాం కదా గతంలో చూస్తే పవన్ కళ్యాణ్ రియల్ హీరో అని చెప్పి మోడీ పొగడ్డం, అట్లాగే చంద్రబాబు నాయుడు అనుభవాన్ని గతంలో కించపరిచిన మోడీ ఇవాళ చంద్రబాబు నాయుడు అపారమైన అనుభవం అని చెప్పడం చూస్తున్నాం. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో మోడీ దిష్టిబొమ్మను తగలబెట్టడం, లేకుంటే రకరకాలుగా కార్యక్రమాలు చేసిన వాళ్ళు ఇప్పుడు మోడీతో సఖ్యత ఉంటూ మోడీ ఎంత విశ్వనాయకుడు లేరు అంటున్నారు. గతంలో మోడీ పెళ్ళాల గురించి, ఆయన విడిచిపెట్టడం గురించి మాట్లాడడం, ఆ తర్వాత మోడీ గురించి అవాకులు చవాకులు పేలిన ఇదే మాటలు ఇవాళ చాలా ఉన్నతంగా కనపడుతున్నాయి. అంటే మోడీ అద్భుత నాయకుడు అంటున్నారు. ఒకనాడు నేను సీనియర్ ముఖ్యమంత్రిని, గుజరాత్కి ఆయన మూడుసార్లు ముఖ్యమంత్రి కావచ్చు, అంతకుముందు వరుసగా నేను రెండుసార్లు తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రి, తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రిని కదా ఆయన మాట్లాడిన చంద్రబాబు నాయుడే మరి ఇప్పుడు మోడీని మెచ్చుకోవాల్సి వస్తుంది. అందుకని ఆంధ్ర అద్భుతమైన రుచులు ఏదైతే ఉన్నాయో ఈ కాఫీ రుచులు చూసుకుంటూ ఇవన్నీ చూస్తుంటే నాకు గత జ్ఞాపకాలు వచ్చినాయి. అంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు కనుక మొత్తం మీద కాఫీ తాగుతూ పిచ్చాపాటిగా మాట్లాడుకుంటున్న వారి ముఖాలు చూస్తే నా గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడారో అర్థమైంది. కానీ స్పోర్టివ్ స్పిరిట్ తీసుకు.